హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to B J R farms అండి. ఈరోజు వీడియోలో కనిపిస్తున్నటువంటి గూస్ డక్స్ని చూడండి. వీటిని ఖజానా బాతులని కూడా అంటారండి, గూస్ డక్స్ అని కూడా అంటారు. చూడొచ్చు, ఇవి వీటి యొక్క సైజ్ అయితే చాలా పెద్దగా ఉంటాయండి. ఇవి చూడడానికి హంసల మాదిరిగా, బాతు జాతి అయినప్పటికి కూడా డిఫరెంట్గా చాలా హంసల మాదిరిగా కనిపిస్తాయండి. వీటిలో టూ కలర్స్ ఉంటాయండి. ఇప్పుడు మన వీడియోలో కనిపిస్తున్నటువంటి pure white and brown colour ఉంటాయండి. చాలా అందంగా ఉంటాయి ఇవి. మనకి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నవన్నీ కూడా eleven months, ten months to twelve months అండి. పది నుండి ప పది నుండి పన్నెండు నెలల మధ్యలో ఉండే వయసు గల బాతులు ఇవి. రెండున్నర మూడు అడుగుల వరకు కూడా పెరుగుతాయండి. పెరిగి మేల్ అయితే సెవెన్ టు ఎయిట్ కేజీస్ వరకు ఉంటుందండి. ఫీమేల్ అయితే ఆరున్నర ఏడు కేజీల వరకు ఉంటుందండి ఎగ్స్ వచ్చే టైంలో. ఇవైతే న్యాచురల్గానే గుడ్లు పెట్టి మనకి ఇప్పుడు ఇవి న్యాచురల్గానే కోడి మాదిరిగా పొదుగుతుందండి. ఎనిమిది నుండి పది గుడ్ల వరకు పెడుతుంది. దాని బ్లడ్ లైన్ మనం ఇచ్చే దానాన్ని బట్టి చాలా పెద్ద ఎగ్స్ అయితే పెడుతుందండి. ఒక్కోటి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందండి అవి పెట్టే ఎగ్స్ బరువు. చాలా పెద్ద గుడ్లు పెడతాయి. గుడ్లను చూస్తే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నార్మల్ కోడి గుడ్లతో పోల్చితే నాలుగు రెట్లు పెద్దగా ఉంటుందండి. సో ఇవి మనకేంటంటే ఇది సీజన్ అండి. ఈ అక్టోబరు అక్టోబర్లో ఎగ్స్ పెట్టి నవంబర్ అంతా పొదుగుతాయండి. నవంబరు డిసెంబర్లో పిల్లలు అవుతుంటాయి. మళ్ళీ ఫిబ్రవరి మార్చిలో మరొకసారి బ్రీడింగ్ అయ్యి గుడ్లను పెట్టి పొదిగి పిల్లలు చేస్తాయండి. ఇయర్లీ ట్వైస్ చేస్తాయి, రెండుసార్లు సంవత్సరానికి రెండుసార్లు పొదిగి పిల్లలు చేస్తాయండి. మిగతా టైంలో నార్మల్గానే అందంగా తిరుగుతుంటాయి. అయితే ఇవి మనకి వీటి యొక్క ప్రధాన తాలూకా వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవి పెంచడానికి చాలామంది స్టేటస్ సింబల్గా ఒక ప్రెస్టీజియస్ దీనిగా కూడా వీటిని పెంచుకుంటారండి. ఇవి ఏంటంటే మన ఇంటి ఆవరణంలోనో, మన కాంపౌండ్ వాల్ సరౌండింగ్స్లోనో పెద్ద పెద్ద బంగ్లాలు, గెస్ట్ హౌస్, రిసార్ట్స్, టూరిజం ప్లేసుల దగ్గర, next parks, schools, colleges, restaurants ఇట్లాంటి వాటి దగ్గర వాటర్ ఫెసిలిటీ ఉండేటట్టు చూసుకొని చాలామంది వీటిని కొంచెం స్టేటస్ సింబల్గా కూడా పెంచుతారండి. ఇంటి ముందు కూడా చాలా హుందాగా కనిపిస్తాయి ఇవి. హంసల మాదిరిగా చాలా అందంగా ఉంటాయండి. వీటిలో బ్రౌన్ వైట్ కలరే ఉంటాయండి. ఇందులో ఇంకా డిఫరెంట్ కలర్స్ అయితే ఉండవు. మనం వంద బాతులు తీసుకున్నా ఈ రెండు కలర్సే ఉంటాయండి. చూడొచ్చు. అయితే ఇవి మనకి ఫామ్కి కానీ ఇంటి దగ్గర కానీ మనకు ఒక రక్షణగా, గార్డుగా కూడా పనిచేస్తాయండి. ఎందుకంటే ఇవి ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు లేదా కుక్కలు కానీ వేరే ఇంకేమైనా కొత్త రకాల యానిమల్స్ని ఇవి చూసినప్పుడు అపరిచితమైన వ్యక్తులను కానీ ఎవరిని చూసినా ఇవి మనకి పెద్దగా అరిసి గోల చేస్తాయండి. అది చూసి మనం అనుకోలేదు సంథింగ్ is different అనేసి మనం మనకి అవి ఐడెంటిఫై చేస్తుంటాయి. సో ఇవి ఆ విధంగా కూడా ఉపయోగపడతాయి. ఇవి పిల్లలకి గట్టా స్కూలు చిన్నపిల్లలైనా స్కూల్స్కి కాలేజీకి వెళ్ళేటువంటి పిల్లలు కూడా వీటికి స్కూల్స్ నుండి కాలేజీ నుండి వచ్చాక వీటిని వాళ్ళు గమనించడం వల్ల కూడా వాళ్ళు స్కూల్లో పడే స్ట్రెస్ అంతా రిలీఫ్ అవుతుందండి. అలాగే పెద్దవాళ్ళు ఉంటారు కదా, బీపీ షుగర్ పేషెంట్స్, అట్లాంటి వాళ్ళు కూడా వీటిని మార్నింగ్ ఈవినింగ్ వీటి యొక్క వీటిని దగ్గరగా గమనించి వాటిని అట్లాగా వాటిని పరిశీలించినట్టయితే వాళ్ళకి కూడా బీపీ షుగర్ అనేది నార్మల్గా వచ్చి వాటి నుండి వాళ్ళకి కూడా స్ట్రెస్ నుండి అయితే రిలీఫ్ అవుతుందండి. సో ఇవి ఎన్నో రకాలుగా కూడా ఉపయోగపడతాయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సంప్రదించండి ఫ్రెండ్స్. వీటి నుండి అయితే వచ్చే పిల్లలు కావాలనుకునే వాళ్ళు మనకి డిసెంబర్ లాస్ట్లో జనవరి ఫస్ట్లో అయితే అవైలబుల్ ఉంటాయండి. అప్పటికి త్రీ మంత్స్ పిల్లల్ని మనం ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు కావాలనుకునే వాళ్ళు పెద్ద పేరు అయితే ఒక మేలు టూ ఫీమేల్స్ అయితే అవైలబుల్ ఇవ్వగలమండి. ఎందుకంటే మొత్తం అమ్మడానికి అవ్వదు. సో మేము ఒక త్రీ ఉంచి మీకు ఒక త్రీ ఎవరికైనా కావాలనుకుంటే ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నామండి. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా కల్పిస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి అదనంగా ఇవ్వ తీసుకోబడతాయండి. సో మన ఫామ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్యూర్ భీమవరం మెట్టవాటం రిచ్ వాటం కోళ్ళు అయితే ఉంటాయండి. రెగ్యులర్గా పిల్లలు ఉంటాయి. మీరు ఎవరికైనా కావాలనుకుంటే టైటిల్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఈ ఖజానా బాతులు కూడా మనకి ఎప్పుడూ ఉంటుంటాయండి మన దగ్గర. వీటి నుండి వచ్చే పిల్లలు కానీ పెద్దవి కానీ కావాలనుకునే వాళ్ళు టైటిల్లో నెంబర్ని సంప్రదించండి. మన ఫామ్ అడ్రస్ అయితే ఒకసారి చెప్తాను, క్లారిటీగా వినండి. మాది రామజోగిపేట విలేజ్ అండి, ఎచ్చెర్ల మండలం, శ్రీకాకుళం జిల్లా. శ్రీకాకుళం జిల్లా హెడ్ క్వార్టర్స్కి ఖచ్చితంగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండే రామజోగిపేట విలేజ్ అండి. ఎంతో ఆహ్లాదకరంగా ఉండే మా ఫామ్ను మీరు విజిట్ చేయాలనుకుంటే కంపల్సరీగా వచ్చి విజిట్ చేయండి friends. Thank you one and all from B J R Farms. Thank you very.